రాజకీయాల ఎప్పుడు ఏమైతుందో ఎవ్వరికి తెలియదు, ఎప్పుడు ఏ పార్టీ దేనికి సపోర్ట్ చేసేది కూడా తెలియదు అన్నట్టు. ఇక సమయం సందర్భం బట్టి వాళ్ళు చేసే కొన్ని పనుల వల్ల అందరికీ డౌట్ కూడా వస్తుంది. ఈ పార్టీ అయితే ఇంకో పార్టీకి సపోర్ట్ చేసిందని, అసలు ఏ పార్టీ దేనికి సపోర్ట్ చేస్తుందో మీరే ఇనుర్రి.
మొన్న mlc ఎన్నికలు జరిగాయి కదా 3 చోట్ల. అయితే గా ఎన్నికలల్లా అసలు ఎందుకు brs పోటీ చేయలేదని చెప్పేసి మస్తు టాక్ అయితే నడుస్తుంది. నిజం చెప్పాలంటే telangana లో brs పార్టీ పోటీ చేసి గెలవాలే గాని గసొంటిది ఏం లేకుండా bjp గెలుసుడైతే జర్ర డౌట్ గట్టిగానే కొడుతుంది. ఎందుకంటే లెక్క ప్రకారం brs పార్టీ telangana లో ఖచ్చితంగా పోటీ చేయాల్సిందే, చేసి కూడా ఖచ్చితంగా గెలుస్తుండే. కానీ మొన్న జరిగిన mlc ఎన్నికలల్లా brs పార్టీ అసలు పోటీ చేయకపోవడం అనేది అందరినీ జర షాకింగ్ గురి చేసినట్టే అయింది.
ఐడియాలజికల్ వార్లో bjp ఎట్లాగూ భవిష్యత్తులో పోరాడే పరిస్థితి ఉంటుంది. ఐడియాలజికల్ వార్లో bjp మాతో భవిష్యత్తులో గెలిచే అవకాశమే లేదు. కానీ ఈ ఐడియాలజికల్ వార్లో bjp వైపు brs ఉండడం అనేదే గమనించాల్సిన అంశం, telangana ప్రజలనేది గుర్తుంచుకోవాల్సిన అంశం. ప్రత్యేకించి bjp బీఆర్ఎస్ని ఏ విధంగా లొంగ తీసుకుందో ఈ 3 mlc ఎన్నికల్లో మనకు స్పష్టమైన అంశం. కాబట్టి ఇప్పటి నుంచి బీజేపీని బీఆర్ఎస్ను వేరే ఘాటాన మేము కట్టలేం, రెండు ఒకటే. రెండవది, 2 mlc ఎన్నికల్లో గెలిచిన పరిస్థితుల్లో bjp నాయకులు మాట్లాడుతున్న తీరు చూస్తే ఒకంత హాస్యాస్పదంగా కూడా ఉన్నది.
అంతేకాదు bjp మనుగడకైతే brs పార్టీ గట్టిగానే సపోర్ట్ చేస్తుందని అయితే టాక్ అయితే నడుస్తుంది. ఇప్పుడు telangana లో ప్రతిపక్ష పార్టీ అంటే బీఆర్ఎస్ఏ, అధికారంలో ఉన్న పార్టీ congress కాబట్టి brs వాళ్ళు ఖచ్చితంగా పోటీ చేయాల్సిందే. అయినా కూడా చేయలేదు. ఎందుకంటే telangana లో bjp హవా లేకపోయినా గానీ brs కి అయితే ఖచ్చితంగా ఓట్లు పడతాయి. కానీ గీడేమైందంటే బీజేపీకి అయితే brs మద్దతు ఉందని అయితే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఉప ఎన్నికలు వస్తే మా సత్తా ఏందో చూపిస్తాం, ఎవరు గెలుస్తారో చూసుకుందాం అని చెప్పేసి స్టేజీల మీద ఎక్కైతే congress వాళ్ళను గట్టిగానే అరుచుకున్నారు brs నాయకులు. కానీ తీరా చూస్తే mlc ఎన్నికలలో సూతం అంటే జాడలేదు. ఇదొక్కటి జాలదా మరి? bjp brs ఏమన్నా రాజకీయ రహస్య ఒప్పందం చేసుకున్నావు అననికి ఏడా ఎట్లున్నా గానీ ఉత్తర telangana లో అయితే brs పార్టీ హవా జర గట్టిగానే నడుస్తుంది. మరి ఎందుకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలా పోటీ చేయలేదనే డౌట్ ఇంకొకటి ఉంది. దీని మీద మన IT minister Sridhar Babu గారు ఒకసారి క్లారిటీ ఇస్తారు, మీరు ఇనుర్రి.
మా నిరుద్యోగ సోదరులు కానీ, పట్టభద్రులకు సంబంధించిన మిత్రులే కానీ, ప్రధానంగా bjp తోడుగా నిలబడ్డ brs వారి మాటలకి భ్రమపడకుండా పనిచేయాలనే తపనతో ముందుకు పోతా ఉన్న ప్రభుత్వానికి ప్రోత్సాహం కల్పిస్తూ ముందుకు నడవాలని వారిని కోరుతా ఉన్నాం. bjp brs పార్టీ కలిపి మీరు చేస్తా ఉన్న ఒప్పందాలు స్పష్టంగా ఈరోజు బయటికి వస్తూ ఉన్నాయి. అన్ని హంగులాలతో bjp గెలవాలని ప్రయత్నం చేశారు. వారి బలం అంతేనా బీఆర్ఎస్ది? వారికి ఉన్న బలం అంతా కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తే వారి bjp మధ్య గల సత్సంబంధాలు, ఆ బంధం ఇంకా పటిష్టంగా ఒక ఫెవికాల్ బాండ్గా ఏర్పడాలనే ఒక ఆలోచనతోనే ఓ ప్రయత్నం చేసిండ్రు.
విన్నారు కదా. ఇక ఈ లెక్కను చూస్తుంటే telangana లో bjp రాజకీయ జీవితం అయితే brs తోనే ముడిపడుందని అర్థమవుతుంది. ఇంతకు ముందే brs ఎమ్మెల్యేలు ఏమో congress లోకి జంప్ అయ్యిర్రు. మరి ఈ లెక్కను చూస్తే congress హవానే గట్టిగా ఉందనిపిస్తుంది. ఇక ఫ్యూచర్ చూసుకుంటే bjp పార్టీని ఏం గెలవనీయదు. దాని గురించి పొన్నం ప్రభాకర్ సార్ ఏమంటుర్రో ఇనూరి ఒకసారి.
చెల్లని ఓట్లతో అంతా కూడా మెజార్టీ రాలే వీళ్ళకు. దాని పెద్ద ఏం చెప్తున్నారు వీళ్ళ?
సార్, ఇక్కడ ఈ ఎన్నికలను మీరు గ్రౌండ్ లో చూశారు కదా, ఇక్కడ
ఇది 42 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక గ్రాడ్యుయేట్ ఓటరు. ఇదే మొత్తం కొలమానం కాదు. క్షేత్రస్థాయిలో ప్రజలు ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు రెండు ఓట్లు కూడా, 2000 ఓట్లు కూడా లేవు గ్రాడ్యుయేట్. ఓ నియోజకవర్గంలో కరీంనగర్ లాంటి దగ్గర 30,000 ఉండొచ్చు.
సార్, మీరే అబ్జర్వ్ చేయరు.
దాంతో పాటు ఈ మాట కూడా చెప్తున్నా, ఒక్కొక్క నియోజకవర్గం 2000 ఓట్లు కూడా లేవు. ఓ నియోజకవర్గం కరీంనగర్ లాంటి దగ్గర 35,000 ఉండొచ్చు. 50% కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించే. నేను మళ్ళీ ఏమంటున్నా కూడా అంటున్నా, ఎన్నైనా మేమేం పెద్ద దూరంగా కిలోమీటర్ల గ్యాప్ తోటి ఓడిపోలే, మేము కూడా దగ్గర దాకా ఉంటుంది. ఆ చెల్ల రోడ్లంతా మెజార్టీ కూడా రాలే కదా వాళ్ళకు అంటున్నా. కాబట్టి మేము డెఫినెట్లీ.